వసు శైలేంద్రని కలవడానికి వెళ్తుంది కదా. శైలేంద్ర, నీ భర్త నా దగ్గరే ఉన్నాడు, నీ భర్త నీకు కావాలి అంటే నాకు కావాల్సిన ఎండి సీట్ని నాకు అప్పగించు అని చెప్తాడు. వసు శైలేంద్రని నిలదీస్తూ మర్యాదగా రిషి సార్ ఎక్కడున్నారో చెప్పు అని అంటుంది. అంత తేలిగ్గా నేను ఎలా చెప్తాను వస్తారా, ముందు ఎండి సీట్ని నా చేతిలో పెట్టు, తర్వాత నీ భర్తని నీ చేతిలో పెడతాను అని అంటాడు శైలేంద్ర. అనుపమ మహేంద్రకి కాల్ చేస్తుంది. మహేంద్ర బయటకు వచ్చి, ఏంటనుపమ బోర్డు మీటింగ్లో ఉన్నాను, ఈ సమయంలో ఫోన్ చేసావేంటి అని అంటాడు. మహేంద్ర, నాకు ఒక విషయం చెప్పు, వసు ఒంటరిగా ఒక నిర్మానుష్య ప్రదేశానికి వచ్చింది, ఏమై ఉంటుంది, ఎందుకు వచ్చింది, నీకేమైనా తెలుసా అని అంటుంది అనుపమ మహేంద్రతో. ఏం మాట్లాడుతున్నావు అనుపమ, వస్తారా కాలేజీకి బయలుదేరుతున్నానని చెప్పింది కదా అని అంటాడు మహేంద్ర. ఏమో మహేంద్ర, వసుధార కంగారు కంగారుగా వస్తుంటే నేను కారులో నుంచి చూశాను, అనుమానం వచ్చి వసుని నేను ఫాలో అయ్యాను. వసుధార ఇక్కడ ఎవరితోనో మాట్లాడుతుంది, ఆ వ్యక్తి నాకు సరిగ్గా కనిపించడం లేదు, నువ్వు లైన్లోనే ఉండు మహేంద్ర, వాళ్ళకు కనిపించకుండా కొంచెం ముందుకు వెళ్ళి నేను ఆ వ్యక్తి ఎవరో చూస్తాను అని అనుపమ కొంచెం ముందుకు వచ్చి చూస్తుంది. శైలేంద్ర కనిపిస్తాడు. శైలేంద్ర కాలర్ పట్టుకొని వస్తారా నిలదీస్తూ ఉంటుంది. మహేంద్ర, శైలేంద్ర ఉన్నాడు. శైలేంద్ర కాలర్ పట్టుకుని వసు ఏదో మాట్లాడుతుంది, ఏమై ఉంటుంది, నన్ను వెళ్ళమంటావా, నా చాలా కంగారుగా ఉంది అని అంటుంది అనుపమ. అనుపమ, నువ్వు మధ్యలో వెళ్ళకు, శైలేంద్ర ప్లానెడ్గా వస్తారని అక్కడికి రప్పించుంటాడు, ఏదో జరిగింది అనుపమ, నువ్వు మాత్రం వెళ్ళకు, లేకపోతే ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది, వాడు చాలా నీచుడు అని హెచ్చరిస్తాడు మహేంద్ర అనుపమకి. సరే మహేంద్ర, శైలేంద్ర ఏం మాట్లాడుతున్నాడో అవన్నీ నేను రికార్డ్ చేస్తాను అని కెమెరా తీసుకుని వాళ్ళకి తెలియకుండానే అనుపమ శైలేంద్ర మాటలన్నీ రికార్డ్ చేస్తూ ఉంటుంది. శైలేంద్ర, ఎండి సీటు నువ్వు నాకు అప్పగించకపోతే నీ భర్త ప్రాణాలు నీకు దక్కవు అని వసుని బెదిరిస్తూ ఉంటాడు. నిన్ను నేను ఒంటరిగా రమ్మన్నాను, ఈ విషయాన్ని ఎవరితోనూ చెప్పొద్దు అన్నాను. నువ్వు ఎవరితోనైనా చెప్పినట్టు తెలిస్తే కనుక నీ భర్త ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి, అది దృష్టిలో పెట్టుకుని నువ్వు ప్రతి అడుగు వేయాల్సి ఉంటుంది అని అంటూ ఉంటాడు శైలేంద్ర. ఆ మాటలు విని అనుపమ షాక్ అయిపోతుంది. ఓరి నీచుడా, వసుని నువ్వు ఇలా బెదిరిస్తున్నావా అని అనుకుంటూ రికార్డ్ చేస్తూ ఉంటుంది. నా భర్త ప్రాణాలకి ఎటువంటి హాని తలపెట్టవద్దు, నీకు కావలసిన ఎండి సీట్ నీకు ఇచ్చేస్తాను, ప్లీజ్ రిషి సార్ను వదిలిపెట్టు అని బతిమలాడుతూ ఉంటుంది వసుధార. శభాష్, ఇప్పుడు దారిలోకి వచ్చావు. తిన్నగా ఇప్పుడు బోర్డ్ మీటింగ్కి వెళ్ళి ఈ ఎండి పదవిని నేను రిజైన్ చేస్తున్నాను, ఇప్పటి నుండి శైలేంద్ర గారు ఎండి పదవిని స్వీకరిస్తారు అని అందరి ముందు అనౌన్స్ చెయ్యి. అప్పుడే రిషిని నీ చేతుల్లో పెడతాను, రిషి ఎక్కడున్నది నీకు చూపిస్తాను అని అంటాడు శైలేంద్ర. సరే ఇప్పుడే చేస్తాను, కానీ రిషి సార్ ప్రాణాలకి ఎటువంటి హాని కలగకూడదు అని అంటుంది వసు. నేను మాటిచ్చిన తర్వాత నేను తప్పను వస్తారా, ఇలాంటి విషయాల్లో తప్పకుండా నీ భర్తని నీ చేతుల్లో పెడతాను అని అంటాడు శైలేంద్ర. ఇంకా వస్తారా అక్కడి నుండి కాలేజ్కి బయలుదేరుతుంది. శైలేంద్ర నవ్వుకుంటూ ఉంటాడు వసు వెళుతుంటే. వసు ఆతృతగా కాలేజ్కి వెళ్తూ ఉంటుంది. మహేంద్ర చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. వదిన గారు వచ్చినప్పుడు నేను అర్థం చేసుకోలేకపోయాను, పెద్ద ప్లాన్తోనే వచ్చారనమాట వదిన గారు అని మహేంద్ర చాలా ఆలోచిస్తూ చాలా భయపడుతూ ఉంటాడు. శైలేంద్ర మాటలన్నీ రికార్డ్ చేసి అనుపమ శైలేంద్రకి కనిపించకుండా వచ్చేస్తుంది. వసు హడావుడిగా నడుచుకుంటూ వెళ్తుంటే అనుపమ వసుధార దగ్గరికి వచ్చి కారు ఆపుతుంది. వస్తారా, ఎందుకంత కంగారు పడుతున్నావు, రా కారెక్కు అని అంటుంది. వసు కారులో కూర్చుంటుంది. అనుపమ ఏమీ తెలియనట్టు, ఏంటి వస్తారా, ఎక్కడికి వెళ్ళావు, చాలా టెన్షన్ పడుతున్నట్టున్నావు అని అంటుంది. వస్తారా శైలేంద్ర చెప్పొద్దన్నాడు కాబట్టి చెప్పాలో చెప్పొద్దో తెలియక చాలా భయపడుతూ చాలా టెన్షన్ పడుతూ మేడం అది అని ఆలోచిస్తూ ఉంటుంది చెప్పలేక. నాకు తెలుసు వస్తారా నువ్వు చెప్పలేకపోతున్నావు అని, శైలేంద్ర నిన్ను బెదిరించాడు కదా అని అంటుంది అనుపమ. వసు షాకింగ్గా అనుపమ వంక చూస్తుంది. అనుపమ, అవును వస్తారా, నువ్వు హడావుడిగా వెళ్తుంటే నాకు అనుమానం వచ్చి నేను నేను ఫాలో అయ్యాను. అక్కడ శైలేంద్రను చూశాను. శైలేంద్ర నీతో మాట్లాడిన ప్రతి మాట విన్నాను. అంతేకాదు రికార్డ్ కూడా చేశాను అని అంటుంది అనుపమ. వసు షాక్ అయిపోతుంది. మేడం ఈ విషయం ఎవరికి చెప్పొద్దు అన్నాడు. చెప్తే రిషి సార్ ప్రాణాలకే ప్రమాదం మేడం, మీకు కూడా ఏమీ తెలియనట్టే ఉండండి ప్లీజ్ అని అంటుంది వసు. సరే వస్తారా, నీకోసం రిషి కోసం నాకు తెలియనట్టే ఉంటాను. కానీ శైలేంద్ర అడిగిన ఎండి సీట్ని నువ్వు ఇచ్చేయాలి అనుకుంటున్నావు ఎందుకు? రిషి వస్తే ఏం సమాధానం చెప్తావు అని అంటుంది అనుపమ. రిషి సార్ ప్రాణాలని నేను కాపాడుకోవాలి, అది మాత్రమే నాకు కనిపిస్తుంది, ఇంకేమీ నాకు కనిపించట్లేదు. రిషి సార్ వచ్చినా నన్ను అర్థం చేసుకుంటారో అని నేను అనుకుంటున్నాను అని అంటుంది వసు అనుపమతో. నీ నమ్మకమే నిన్ను కాపాడుతుంది. రిషి నిన్ను అర్థం చేసుకుంటాడు అంటున్నావు కదా, అదే జరుగుతుంది. నువ్వు ఏమనుకుంటున్నావో అదే చేయి వస్తారా, నేను నీకు అడ్డు చెప్పను అని అంటుంది అనుపమ. తర్వాత కాలేజ్కి వెళ్ళిపోతారు అనుపమ వసు ఇద్దరు కూడా. బోర్డ్ మీటింగ్కి అటెండ్ అవుతారు. అనుపమ కూడా బోర్డ్ మీటింగ్కి అటెండ్ అవుతుంది. అనుపమ బోర్డ్ మీటింగ్కి రావడాన్ని చూసి దేవయాని ఫ్రస్ట్రేట్ అవుతూ, అనుపమ నువ్వెందుకు వచ్చావు బోర్డ్ మీటింగ్కి, నువ్వు బోర్డు మెంబరు కాదు కదా అని అడుగుతుంది. నేను కూడా బోర్డు మెంబర్నే అని అంటుంది అనుపమ.
దేవయాని షాక్ అయిపోతుంది. అనుపమ మేడంని బోర్డు మెంబర్గా జగతి మేడం ప్లేస్లో నియమిస్తూ నేను ఉత్తర్వులు జారీ చేశాను ఎండీగా. అవన్నీ మీరు చూస్తున్న ఫైల్స్లో ఉన్నాయి, మీరందరూ చూశారనుకుంటున్నాను అని అంటుంది వసు బోర్డు మెంబర్స్ అందరితో. అవును మేడం, చూసాం మేడం అని అంటారు బోర్డు మెంబర్స్. మీకు ఎవరికైనా అభ్యంతరాలు ఉన్నాయా అని అంటుంది వసు. ఏమీ లేవు మేడం అని అంటారు బోర్డు మెంబర్స్. అయితే మీకేమీ అభ్యంతరాలు లేనట్టు సంతకం పెట్టండి ఆ ఫైల్ మీద అని అంటుంది వసు. అందరూ బోర్డు మెంబర్స్ అందరూ సంతకం పెడతారు అనుపమ బోర్డు మెంబర్గా ఉండడం ఇష్టమే అని. అలా బోర్డు మెంబర్గా జగతి ప్లేస్లో అనుపమాని నియమిస్తుంది వసుధార. దేవయాని చాలా ఫ్రస్ట్రేట్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి ఈ అనుపమ బోర్డు మెంబర్ అయ్యింది, ఇప్పుడెలా అని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో శైలేంద్ర కూడా ఎంట్రీ ఇస్తాడు లోపలికి. శైలేంద్ర వచ్చి కూర్చుని ఇంకా కొన్ని క్షణాల్లో ఎండి సీటు తన సొంతం అయిపోతుంది అని చాలా కలలు కంటూ ఉంటాడు. వసుధార, ఎండి సీట్లో నేను ఉండలేను, ఈ బరువు బాధ్యతలు నేను మోయలేకపోతున్నాను. కాబట్టి ఈ రోజు నుంచి నేను ఆ బాధ్యతల్ని వేరే వాళ్ళకి అప్పగించాలి అనుకుంటున్నాను. నా ప్లేస్లో ఎండీగా శైలేంద్ర గారికి బాధ్యతలు అప్పగిద్దాము అనుకుంటున్నాను అని చెప్తూ ఉంటుంది. శైలేంద్ర గారు వచ్చి ఈ ఎండి సీట్లో కూర్చోండి అని వసుధార ఎండి సీట్లో నుంచి లేచి శైలేంద్రని ఆహ్వానిస్తూ ఉంటుంది. శైలేంద్ర విజయ గర్వంతో వచ్చి ఎండి సీట్లో కూర్చుంటాడు. ఎండి సీట్లో కూర్చున్నాక విజయ దరహాసంతో వసుని మెడ పట్టుకుని బయటికి గెంటించేస్తాడు అటెండర్ చేత. వసుధార పడిపోబోతూ ఉంటే రిషి వచ్చి పట్టుకుంటాడు. రిషి వచ్చినా ఏమీ చేయలేడులే, ఇప్పుడు కాలేజ్ ఎండి సీట్ నా సొంతమైంది, కాలేజ్ నా సొంతమైంది అని దర్జాగా ఎండి సీట్లో కాలు మీద కాలు వేసుకుని చూస్తూ ఉంటాడు. ఇదంతా కలగంటూ ఉంటాడు శైలేంద్ర. అలా పట్టపగలు కూర్చుని కలగంటూ ఉంటే దేవయాని శైలేంద్రను శైలేంద్ర శైలేంద్ర అని పిలుస్తూ ఉంటుంది. ఉలిక్కుపడి ఏంటి మామ్ అని అంటాడు. ఏంటి పిలుస్తుంటే పలకవు అని అంటుంది దేవయాని. ఏంటి ఇంకా ఎండి సీటు నా వశం కాలేదా, నేను కలగన్నానా, ఇదంతా నా డ్రీమా అని శైలేంద్ర ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఏం ఆలోచిస్తున్నావు శైలేంద్ర అని అంటుంది దేవయాని. ఏం లేదు మామ్ అని అంటాడు శైలేంద్ర. ఆ అనుపమాని బోర్డు మెంబర్ని చేసింది ఆ వసుధార అని అంటుంది దేవయాని. కాలేజ్ మన చేతుల్లోకి రాబోతుంది, బోర్డు మెంబర్స్ ఎవరైతే మనకేంటి మామ్ అని అంటాడు శైలేంద్ర. వసుధార ఎంతసేపు నాంచుతావు, తొందరగా నన్ను ఎండీగా ప్రకటించు అని అనుకుంటూ ఉంటాడు శైలేంద్ర. అంతలో వసు మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని అంటుంది. ఏంటి మేడం అది అని అడుగుతారు బోర్డు మెంబర్స్. ఇప్పటి వరకు కాలేజ్ ఎండీగా నేను బాధ్యతల్ని నిర్వర్తించాను, ఇకపై అని అంటుంది వసుధార.
ఇకపై కూడా వసుధార మేడమే బాధ్యతల్ని నిర్వర్తిస్తారు అని ఒక వాయిస్ వినిపిస్తుంది. ఆ వాయిస్ వంక అందరూ చూస్తారు. ఎవరు కనిపించరు. అందరూ గుమ్మం వంక ఎవరు మాట్లాడింది అని చూస్తూ ఉంటారు. ఇకపై కూడా వసుధారానే ఎండీగా బాధ్యతల్ని నిర్వర్తిస్తారు. ఎవరికైనా ప్రాబ్లమా అని మళ్ళీ వాయిస్ వినిపిస్తుంది. ఎవరు సార్ మీరు అని అడుగుతారు బోర్డు మెంబర్స్. అంతలో రిషి ఎంట్రీ ఇస్తాడు. నేనే చెప్తున్నాను, ఇక మీదట కూడా వసుధారానే ఎండీగా బాధ్యతల్ని నిర్వర్తిస్తారు అని రిషి ఎంట్రీ ఇస్తూ మాట్లాడతాడు. రిషిని చూసి వసు షాక్ అయిపోయి లేచి నిలబడుతుంది. అలాగే అనుపమ, మహేంద్ర, శైలేంద్ర అందరూ కూడా, దేవయాని అయితే షాక్ అయిపోతుంది. శైలేంద్ర కూడా డబుల్ షాక్ అయిపోతాడు. ఫణీంద్ర కూడా షాక్ అయిపోయి అందరూ నిలబడి అలా రిషినే చూస్తూ ఉంటారు. బోర్డ్ మెంబర్స్కి ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా అని అడుగుతాడు రిషి. ఇంకా ఏమి లేవు సార్ అని అంటారు board members. Okay, meeting is over అని అంటాడు రిషి. ఇంకా బోర్డ్ మెంబర్స్ అందరూ వెళ్ళిపోతారు. శైలేంద్రకైతే నోటి వెంట మాట రాదు, అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. వీడేంటి సమయానికి ఇలా ప్రత్యక్షమయ్యాడు అని శైలేంద్ర దేవయాని కుళ్ళుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు. ఫణీంద్ర మహేంద్ర రిషి దగ్గరగా వెళ్ళి, ఏంటి నాన్న ఎక్కడికి వెళ్ళావు, ఒక ఫోన్ కూడా చేయలేదు, మేము ఎంత టెన్షన్ పడ్డామో తెలుసా అని అంటారు. ఏంటి డాడ్ ఎందుకు టెన్షన్ పడడం, వస్తారా నీకు మెసేజ్ పెట్టాను కదా, పని మీద బయటికి వెళ్తున్నాను, పని అయ్యాక వస్తాను అని, మరి ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? నేను వెళ్ళిన చోట ఫోన్ సిగ్నల్స్ లేవు, అందుకే మొబైల్ పనిచేయలేదు అని అంటాడు రిషి. సార్ అది కాదు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంటే చాలా భయంగా అనిపించింది, అయినా ఇన్ని రోజులు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళారు సార్ అని చాలా బాధగా అడుగుతుంది వసు. అవును రిషి, వసు బాధని నేను చూడలేకపోయాను అని అంటుంది అనుపమ. దేవయాని శైలేంద్ర కూడా రిషి దగ్గరికి వచ్చి, నాన్న రిషి ఎలా ఉన్నావు నాన్న, ఈ పెద్దమ్మకు కూడా నువ్వు ఏ విషయం చెప్పకుండా వెళ్ళిపోయావు, నాకు నేను చాలా టెన్షన్ పడ్డాను నాన్న అని దేవయాని నటిస్తూ ఉంటుంది. శైలేంద్ర కూడా, రిషి నన్ను అటాక్ చేసిన వాళ్ళే నిన్ను ఏదైనా చేశారేమో అని నాకు చాలా భయం వేసింది రిషి అని నటిస్తూ ఉంటాడు శైలేంద్ర కూడా. ఎవరూ అంత టెన్షన్ పడాల్సిన పని లేదు, నన్ను ఎవరు ఏమీ చేయలేరు అని అంటాడు రిషి సీరియస్గా. రిషి వచ్చాడు అని వసు చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత మహేంద్ర, నాన్న రిషి ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం అని ఇంకా మహేంద్ర, రిషి, వసు, అనుపమ ఇంటికి బయలుదేరతారు. అలాగే దేవయాని, శైలేంద్ర, ఫణీంద్ర కూడా వాళ్ళ ఇంటికి బయలుదేరతారు. శైలేంద్ర అయితే చాలా ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటాడు.
ఇంటికి వెళ్ళిన తర్వాత మహేంద్ర ఏమైంది నాన్న, అసలు ఎక్కడికి వెళ్ళావు అని ప్రశ్నిస్తూ ఉంటాడు. నువ్వు లేకుండా వస్తారా ఎలా ఉండగలదు అనుకున్నావు నాన్న? ఇన్ని రోజులు నీతో కాంటాక్ట్లో లేకుండా ఆ పిచ్చిది ఎంత కంగారు పడిపోయిందో తెలుసా అని అంటూ ఉంటాడు మహేంద్ర రిషితో. తెలుసు డాడ్, ప్రతిదీ తెలుసు అని అంటాడు రిషి. మహేంద్ర రిషి మాటలకి ఆశ్చర్యపోతాడు. అంటే ఏంటి నాన్న అని అంటాడు మహేంద్ర. తెలుసుకున్నాను డాడ్, ప్రతిదీ తెలుసుకున్నాను. అసలు ఏం జరుగుతుందో, అసలు నా చుట్టూ ఏం జరిగిందో అంతా తెలుసుకున్నాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు నన్ను క్షమించండి డాడ్. వసుధారాని మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను. ఎందుకంటే కొన్ని నిజాలు తెలుసుకోవాలి అంటే నేను దూరంగా ఉండాలి. అందుకే దూరంగా ఉన్నాను. అన్ని నిజాలు తెలుసుకున్నాను అని చెప్తాడు రిషి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.